ఇది మనకు 4 feet, 5 feet, 6 feet మూడు హైట్స్లలో దొరుకుతుంది. మన దగ్గర అంటే Christmas ప్రతి ఈవెంట్కి, Christmas అనే కాదు ప్రతి ఈవెంట్కి కూడా మనం ఇంటిని డెకరేట్ చేసుకోవడానికి ఇలా నంబర్ ఆఫ్ లైటింగ్ కలెక్షన్స్ ఉన్నాయి.
యూజ్ చేస్తుంటాం. అవును,
మనకు 129 రూపీస్ నుంచి కూడా మనకు 1000 రూపీస్ వరకు కూడా రకరకాల కలెక్షన్స్ ఉంటాయి.
లైట్స్ అయినా అవైలబుల్గా ఉంటాయి. ఓకే.
మనకి ఇక్కడ మనం కొన్ని మోడల్స్ చూస్తే మనకు 129 రూపీస్లో ఇలాంటి మోడల్ వస్తుంది. మన దగ్గర Christmas కలెక్షన్స్ మాత్రమే కాకుండా ప్రతి ఈవెంట్కి, ప్రతి అకేషన్కి సంబంధించి ఇంకా ఎన్నో రకాల హౌస్ హోల్డ్ ఐటమ్స్ అనేవి ఉంటాయి.
హాయ్ సార్, నమస్తే.
Hi sir, great, super.
ఎలా ఉన్నారు sir? Super. So మన స్టోర్ నుంచి అయితే ఎక్స్ప్లెయిన్ చేయండి. అండ్ ఈ రోజు అయితే స్పెషల్ ఏంటో అర్థమవుతుంది. సో మీ మాటలో ఎక్స్ప్లెయిన్ చేయండి సార్ మన స్టోర్ గురించి అయితే.
మన store name SP mart.
Yes.
మనం SAI PRASEEDA UNIQUE COLLECTION అనే పేరుతో పిలుస్తాం. మన స్టోర్ లొకేషన్ ఉప్పల్ దగ్గరలోని Chilkanagar చౌరస్తా దగ్గర, బోడుప్పల్ వెళ్ళే రూట్లో మనకు Srikrishna pharmacy లేన్ ఉంటుంది, ఆ కార్నర్లో లొకేట్ అయ్యి ఉంటుంది.
అవును అవును సార్.
మన షాప్ టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ 10 నుంచి ఈవినింగ్ 8 వరకు ఉంటుంది.
ఎస్.
ప్రతిరోజు కూడా వర్కింగ్ డేనే, సండేస్ హాలిడే అట్లేం ఉండదు, ఇంక్లూడింగ్ సండేస్ కూడా వర్కింగ్ డేస్.
టైమింగ్స్ ఏముంటాయి సార్ మనది?
మార్నింగ్ 10 నుంచి ఈవినింగ్ 8 వరకు, 8 వరకు ఉంటాయి.
10 to 8 వరకు ఎప్పుడైనా విజిట్ చేయొచ్చు.
అవును, అన్ని డేస్ కూడా వర్కింగ్ డేస్ ఉంటాయి.
సూపర్ సూపర్. సో
ఒక పెద్ద పెద్ద ఫెస్టివల్స్ ఉంటే మాత్రం మేబీ చెప్పలేము. కాబట్టి మీకు ఏమన్నా స్క్రీన్ మీద కనబడే ఫోన్ నెంబర్స్కి మీరు ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా కాల్ చేసి క్లారిఫై చేసుకోండి.
కాల్ చేసి డైరెక్ట్లీ విజిట్ చేయొచ్చు. ఇలా కాల్ చేసి కన్ఫర్మ్ చేసుకుంటే డైరెక్ట్లీ విజిట్ చేయొచ్చు. మీకు ఏదైనా నచ్చింది ప్రోడక్ట్ కావాలంటే అడిగితే వీళ్ళు ఉందా లేదా ఎక్స్ప్లెయిన్ చేస్తారు, ఇన్ఫర్మేషన్ ఇస్తారు, దాని నుంచి రావచ్చు.
మీరు వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. మీరు కావాలంటే స్టోర్కి వచ్చి ఇవన్నీ ఐటమ్స్ చూసుకొని మీకు నచ్చింది పర్చేజ్ చేయొచ్చు.
ఎస్.
లేదా మీరు ఏదైనా వీడియోలో చూసినప్పుడు స్క్రీన్ షాట్ తీసుకొని మాకు పలానా ఐటమ్ కావాలి అన్నా కూడా మేము అది షిప్పింగ్ కూడా మేము పంపిస్తాము. కాకపోతే షిప్పింగ్ ఛార్జెస్ అనేవి ఎక్స్ట్రా ఉంటాయి.
షిప్పింగ్ కూడా ఉంటుంది. Super super. ఎక్కడైనా షిప్పింగ్ చేస్తారా సార్?
ఎక్కడైనా షిప్పింగ్ చేస్తాము. అంటే ఎక్కువగా ఓన్లీ 2 తెలుగు రాష్ట్రాల నుంచే మనకు ఆర్డర్స్ వస్తాయి.
మన తెలుగు రాష్ట్రాల్లో ఎక్కువ ఆర్డర్స్ వస్తాయి కాబట్టి అక్కడ ఈజీగా చేసేస్తారనమాట.
అవునవును అవును,
మీరు రాని పక్షంలో ఒకవేళ మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి పంపించండి, సార్ వాళ్ళు అయితే పంపిస్తారు.
పంపించవచ్చు.
సో అన్ని డీటెయిల్స్ చూద్దాం ఒకసారి. స్పెషల్ ఏంటి సార్ ఈరోజు వీడియోలో?
ఈరోజు అంటే వీడియో స్పెషల్ ఏంటి అని చెప్పబోయే ముందు ఇంకొక గుడ్ న్యూస్ చెప్తాను. మనము అంటే SAI PRASEEDA UNIQUE COLLECTION వీడియోలు మన గత 2 ఇయర్స్గా మనము ఎన్నో చేసాము, మంచి రీచ్ వచ్చింది.
అవును అవును సార్.
అయితే ఈ SAI PRASEEDA UNIQUE COLLECTION మన ఉప్పల్లో లొకేట్ అవ్వడం వల్ల దూర ప్రాంతాల నుంచి అంటే మియాపూరు, కూకట్పల్లి, అమీర్పేట, హైటెక్ సిటీ ఆ ప్రాంతాల్లో ఉన్నవారు చాలా ఇబ్బంది పడ్డారు.
ఓకే.
ఎందుకంటే మాకు దగ్గరలో ఉంటే బాగుండు అని చాలామంది ఎక్స్ప్రెస్ చేయడం వల్ల మనము బాచుపల్లి చౌరస్తాలో ఇంకొక 1 వీక్ 10 డేస్లో ఒక పెద్ద అంటే స్పాషియస్ది ఒక 8000 SFT spacious
ఓకే. 8000 SFTలోనా?
Mart open చేస్తున్నాము.
వావ్.
అందులో కూడా ఇక్కడ ఉన్న ఐటమ్స్ కంటే కూడా చాలా ఎక్కువ ఐటమ్స్ ఉంటాయి.
సో అంత పెద్ద లొకేషన్ అంటే చాలా అవైలబుల్గా ఉంటాయి sir.
ఎందుకంటే ఇక్కడ ప్లేస్ Congested ఉండడం వల్ల కొన్ని మెయింటైన్ చేయగలిగినాము, కొన్ని చేయలేకపోయినాము. కానీ అక్కడ 8000 SFT అంటే స్పాషియస్ ఉంటుంది కాబట్టి ఇక్కడ ఉన్న ఐటమ్స్కి డబుల్ త్రిబుల్ ఐటమ్స్ కూడా అక్కడ ఉండే ఛాన్స్ ఉంది. ఇక్కడ ఉన్న ప్రైజెస్ లాగానే రీజనబుల్ ప్రైజెస్తో అక్కడ కూడా నడిపిస్తాము.
Super sir,
మీరు ఆ చుట్టుపక్కల ప్రాంతాలు ఉన్నవారు నెక్స్ట్ టైం ఇక్కడికి రాకుండా మీరు అక్కడే షాపింగ్ చేసుకొని హ్యాపీగా ఉండొచ్చు.
very nice sir. So but అది 1 వీక్ టు 10 డేస్లో ఓపెన్ అవుతుంది.
ఓపెన్ అవుతుంది.
Super, very nice sir, all the best for that.
Thank you sir, thank you.
So ఈరోజు ఎక్స్ప్లెయిన్ చేయండి సార్, ఏమేమి ప్రొడక్ట్స్ ఉన్నాయి, ఎలా ఉన్నాయి అసలు చూపిస్తారా?
మనము అంటే సీజన్కి తగ్గట్టు, పండగలకి తగ్గట్టు వీడియోలు చేస్తున్నాము.
తెస్తూ ఉంటారు. అవును అవును.
ఇప్పుడు మనకు వచ్చే పండగ అంటే ముఖ్యంగా ముందుంది మన Christmas, new year, Sankranthi.
Christmas, new year, Sankranthi. అవును.
ఈ మూడు అంటే అకేషన్స్ని దృష్టిలో పెట్టుకొని ఈ వీడియో అనేది ఎక్స్క్లూజివ్గా చేయడం జరుగుతుంది. ముందు ఏంటంటే మనం Christmas దగ్గర అంటే మన కలెక్షన్స్ ఏమేమి ఉన్నాయి Christmas ఐటమ్స్ చూపించి ఆ తర్వాత Sankranthi ఐటమ్స్ కూడా చూపెడదాం.
Super sir.
మనం ముందు Christmas కలెక్షన్స్లో చూడబోయేది Christmas ట్రీ.
అవును సార్.
ఎందుకంటే ప్రతి ఇంట్లో కూడా అంటే Christmas సెలబ్రేట్ చేసుకునే వాళ్ళు డెఫినెట్గా Christmas ట్రీ పెట్టుకుంటారు. మన దగ్గర ఈ టైప్ అంటే ఇది నార్మల్ Christmas ట్రీ. ఇది మీకు 2 ఫీట్ ఉంటుంది. అంటే దీనికన్నా తక్కువ కూడా 1 ఫీట్లో దొరుకుతుంది. ఈ మోడల్లో మనకు 5 వెరైటీస్ ఉన్నాయి. 1 feet, 2 feet, 3 feet, 4 feet, ఇంకొకటి 5 ఫీట్ కూడా ఉంటుంది.
ఓకే
అయితే మనకు 1 ఫీట్ది 69 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది. Next size 149, next size 299, 399 and 599.
Okay.
ఇలా 5 హైట్స్లో మన దగ్గర ఈ నార్మల్ Christmas ట్రీ దొరుకుతుంది.
ఈ ప్రైజెస్లో అవైలబుల్గా ఉంటాయి.
అయితే మనకు ఇలా చెట్టుకి అంటే డెకరేట్ చేసుకోవడానికి యాక్సెసరీస్ అనేవి దీంతో రావు, మీరు ఎక్స్ట్రా పర్చేజ్ చేయాల్సి ఉంటుంది. అవన్నీ మన దగ్గర దొరుకుతాయి.
చాలా అవైలబుల్గా ఉంటాయి కదా. అవును, అన్ని ఐటమ్స్ ఉంటాయండి. లైట్స్ కానీ, సో మనకి డిఫరెంట్ డిఫరెంట్ గిఫ్ట్స్ కానీ అన్నీ అవైలబుల్గా ఉంటాయి. అవన్నీ మీరు తీసుకోవచ్చు అనమాట. సో నెక్స్ట్ ఇంకో మోడల్ ఉంది ఇక్కడ చూసుకోవచ్చు.
యా, ఇది మనకు ఇంకొక టైప్ ఆఫ్ Christmas ట్రీ. దీన్ని మనం గ్రేప్ మోడల్ అంటాము. ఇందులో మనకి 2 ఫీట్ నుంచి స్టార్ట్ అవుతుంది. 2, 3, 4, 5 ఇట్లా 4 హైట్స్లో మనకు అవైలబుల్ ఉంది.
ఓకే.
మనకు మినిమం అంటే 2 ఫీట్ది మనకు 500 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది. Next size 850, next size 1300, next size 1900 ఉంటుంది.
ఓకే.
దీనికి కూడా మీరు యాక్సెసరీస్ అనేవి ఎక్స్ట్రా పర్చేజ్ చేయాల్సి ఉంటుంది.
Super sir. So దీంతో పాటు ఇంకొకటి కూడా ఉంది. ఇది స్నో మోడలా sir?
నెక్స్ట్ ఇంకొక మోడల్ ఇది Christmas tree cherry model. ఇది Cherry model, మీకు ఇలా చెర్రీస్ మాత్రం వస్తాయి, మిగతా అన్ని మీరు కొనుక్కోవాలి.
Cherry model. Okay.
ఇది మనకు 4 feet, 5 feet, 6 feet 3 హైట్స్లలో దొరుకుతుంది. ఈ మినిమం 4 ఫీట్ వచ్చేసి మనకు 2000 ఉంటుంది. Next size 3000, next size వచ్చేసి 3500 ఉంటుంది.
ఓకే.
ఈ 3 మోడల్సే కాకుండా మన దగ్గర స్నో మోడల్ కూడా ఉంది. స్నో మోడల్ ట్రీస్ కూడా ఉంటాయి. అందులో మనకి 3 ఫీట్, 4 ఫీట్, 5 ఫీట్లో ఉంటాయి. మనకి మీరు అంటే 850 నుంచి స్టార్ట్ అవుతుంది 2000 వరకు. ఆ మధ్యలో రేంజ్లో చెట్టు యొక్క హైట్ని బట్టి మనకు ప్రైస్ అనేది వేరీ అవుతుంది.
అవును సార్,
మన దగ్గర అంటే Christmas ప్రతి ఈవెంట్కి, Christmas అనే కాదు ప్రతి ఈవెంట్కి కూడా మనం ఇంటిని డెకరేట్ చేసుకోవడానికి ఇలా నంబర్ ఆఫ్ లైటింగ్ కలెక్షన్స్ ఉన్నాయి.
యూజ్ చేస్తుంటాం. అవును,
మనకు 129 రూపీస్ నుంచి కూడా మనకు 1000 రూపీస్ వరకు కూడా రకరకాల కలెక్షన్స్ ఉంటాయి.
లైట్స్ అయినా అవైలబుల్గా ఉంటాయి. ఓకే.
మనకి ఇక్కడ మనం కొన్ని మోడల్స్ చూస్తే మనకు 129 రూపీస్లో ఇలాంటి మోడల్ వస్తుంది. నెక్స్ట్ ఇలాంటి మోడల్ మనకు 149 రూపీస్లో వస్తుంది.
ఓకే.
నెక్స్ట్ ఇంకొకటి ఇది 169, సారీ ఇది 199. నెక్స్ట్ ఇక 249లో ఈ క్రాక్డ్ ఎగ్ టైప్లో ఉంటుంది. ఇది కూడా 249.
ఓకే.
ఇది మనకు 599, ఇది 449 ఉంటుంది. ఇట్లనే అంటే ఇక్కడ కొన్ని మాత్రమే డిస్ప్లే చేసాము.
సో ఎన్ని మీటర్స్ ఉంటాయి సార్ ఇవన్నీ?
అంటే మినిమం ఒక 3 మీటర్స్ 5 మీటర్స్ నుంచి స్టార్ట్ అవుతాయి.
స్టార్ట్ అవుతాయి, ఇంకా
మనకు రేంజ్ అంటే లెంత్ ఎక్కువ పెరిగిన కొద్దీ ప్రైస్ వేరియేషన్ ఉంటుంది.
ప్రైస్ డిఫరెంట్గా ఉంటుంది.
ఇలా మల్టీ కలర్స్ ఉన్నది మనకి 349 పడుతుంది. వీటితో పాటు మనం అక్కడ చూడొచ్చు రకరకాల మోడల్స్ ఉంటాయి.
సూపర్. ఇంకా చాలా మోడల్స్ ఉన్నాయి, అన్నీ చూపించలేదండి, కొన్ని మాత్రమే చూపిస్తున్నారు. వీడియో కూడా షార్ట్ అండ్ స్వీట్ ఉండాలని చెప్పేసి. సో ఇక్కడ ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ కూడా ఉన్నాయన్నమాట, చూడొచ్చు ఒకసారి.
ఓకే, ఇది ఎక్కడ ఇప్పుడు మనం Christmas ట్రీస్తో పాటు ప్రతి ఇంటి ముందు కూడా అంటే Christmas సెలబ్రేట్ చేసుకునేటప్పుడు స్టార్స్ పెట్టుకుంటారు. ఈ స్టార్స్లో మనకి రకరకాల స్టార్ కలెక్షన్స్ మన దగ్గర ఉన్నాయి.
అవును సార్, స్టార్ లైట్స్ ఇవన్నీ.
ఇలాంటి మోడల్ మనకు 219 రూపీస్ ఉంటుంది.
ఇది మీకు సూపర్ లుక్ ఉంటుంది. 899 రూపీస్కి ఒక పీస్ పడుతుంది.
ఓకే.
ఇది ఇంకొక స్పెషల్ ఐటమ్. ఇది మనకు 699 రూపీస్ పడుతుంది. సూపర్ లుక్ ఉంటుంది. ఇది ఇలాంటి మనకు ఐటమ్ 319 రూపీస్కి వస్తుంది, 319 రూపీస్.
ప్రతి దానిపైన ప్రైజింగ్ ఉంటుందని మీకు ఎలాంటి కన్ఫ్యూజన్ అనేది ఉండదు. విజిట్ చేసి ప్రతి ఒక్కటి చెక్ చేసుకోవచ్చు.
వాటితో పాటు మనకి ఇంకా అంటే ఎకనామికల్గా కావాలి అంటే మనకు చిన్న చిన్న స్టార్స్ నుంచి కూడా ఉంటాయి. 20 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది మోడల్స్ అనేవి. ఈ 20 రూపీస్ నుంచి మనకి ఇంకొంచెం పెద్ద సైజు, ఇది 59 రూపీస్, ఇది 149 రూపీస్ ఈ సైజ్ వస్తుంది.
ఓకే.
నెక్స్ట్ ఇంకా బిగ్ సైజ్ కావాలనుకునే వాళ్ళకి 199 రూపీస్లో ఇలాంటి నెంబర్ ఆఫ్ మల్టీ కలర్స్లో కూడా మన దగ్గర స్టార్స్ ఉన్నాయి.
సూపర్. సో ఇన్సైడ్ లైట్ పెట్టేసుకుంటే మొత్తం లైట్ వచ్చేస్తుంది.
పెట్టుకుంటే అయిపోతుంది. అవును,
అవునవును. చాలా డిఫరెంట్ కలర్స్లో కూడా ఉన్నాయండి, చూడొచ్చు ఒకసారి. ఇవి different different colours, different different models ఉన్నాయి. ఆల్సో గిఫ్ట్ ఐటమ్స్ కూడా ఉన్నాయా సార్ మనకి ట్రీకి సంబంధించినవి?
గిఫ్ట్ ఐటమ్స్ అటు సైడ్ ఉంటాయి, చాలా ఉంటాయి. కాకపోతే ఇప్పుడు మనము మెయిన్గా ఫోకస్ చేసేది Christmas ట్రీని డెకరేట్ చేసుకోవడానికి కాబట్టి ఇక్కడ ఉన్న యాక్సెసరీస్ అన్నీ కూడా మనం Christmas ట్రీని డెకరేట్ చేసుకోవడానికి స్పెషల్గా అనమాట.
అవును.
ఇలా అంటే బాల్స్ కానీ, బెల్స్ కానీ, ఇలా గిఫ్ట్ బాక్సెస్ కానీ, చిన్న చిన్న Santa clause బొమ్మలు కానీ, ఇవన్నీ కూడా అంటే Christmas ట్రీని అలంకరించుకోవడానికి మెయిన్గా స్పెషల్ ఫోకస్ అనమాట.
అవును. Super sir.
వాటితో పాటు ఇలాంటి గార్లాండ్స్ కూడా ఉన్నాయి మన దగ్గర.
అవునా? Nice nice.
మీరు సూపర్గా ఇది మనకి 20 రూపీస్ ఈ సైజ్ ఉంది చూసారా, ఇది మనకు 20 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది.
సో ఇవి ఏ కాస్ట్ నుంచి స్టార్ట్ అయిపోతున్నాయి సార్? 20 రూపీస్ నుంచి ఉంటాయా?
ఇదంతా ఒకటే పీసు.
ఓకే.
20 రూపీస్ నుంచి ఇలా 59, 69, 89 వరకు, 99, డిఫరెంట్ డిఫరెంట్ రేంజెస్లో మోడల్ని బట్టి ప్రైస్ వేరీ అవుతుంది.
మన బడ్జెట్ బట్టి, మనం నచ్చిన దాన్ని బట్టి మనం తీసుకోవచ్చు. సూపర్. చాలా మోడల్స్ ఉంటాయి. ఇక్కడ కూడా ఉన్నాయండి, చూడొచ్చు మోడల్స్ అయితే.
ఇంకా అటు కూడా చూడొచ్చు, అక్కడ ఉంటాయి.
ఎస్, ఇంకా చాలా చాలా మోడల్స్ అవుతున్నాయండి, చూడొచ్చు ఒకసారి. మీకు నచ్చిన దాన్ని బట్టి సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇక్కడ కూడా ఉన్నాయి.
ఇలా బెల్స్ ఉంటాయి మన దగ్గర,
ఎస్, కొంచెం తక్కువ బడ్జెట్లో మన ఇంటిని కొన్ని డెకరేషన్ ఐటమ్స్ తోటి మంచిగా చేసుకోవచ్చు.
స్నో మ్యాన్ బొమ్మలు ఉంటాయి,
Super sir.
ఇలా బెల్స్ కూడా ఉంటాయి, పెద్ద పెద్ద బెల్స్, ఇట్లాంటివి కావాలన్నా దొరుకుతాయి. వీటితో పాటు మనము Santa clause కి క్యాప్స్ అనుకున్నాం కదా, చిన్న చిన్న అంటే చిన్న క్యాప్స్ 20 రూపీస్ నుంచి మనకు 99 రేంజ్లో మన హెడ్ సైజుని బట్టి కూడా మీరు తీసుకోవచ్చు.
పెద్దవాళ్ళకి. Okay okay.
అదొకటి.
Caps, Santa caps కూడా అవైలబుల్గా ఉన్నాయండి వీళ్ళ దగ్గర అయితే.
ఇప్పటిదాకా మనం Christmas కి సంబంధించిన రకరకాల కలెక్షన్స్ చూసాము. Christmas తర్వాతనే మనకు న్యూ ఇయర్ ఉంటుంది, ఆ తర్వాత Sankranthi ఉంటుంది. కాబట్టి న్యూ ఇయర్కైనా సంక్రాంతికైనా అందరూ కూడా ఇంటి ముందు రంగోలీ డిజైన్స్ వేసుకుంటాము. ఇలాంటి రంగోలీ డిజైన్స్కి కావాల్సిన ముగ్గుల కలర్స్ అన్నీ కూడా మన దగ్గర దొరుకుతాయి. ఈ వైట్ ముగ్గు అయినా ఏ కలర్ ముగ్గు తీసుకున్నా కూడా మీరు మినిమం 1 kg తీసుకోవాల్సి ఉంటుంది.
ఓకే.
ఏ ముగ్గు అయినా కూడా మనకు 25 రూపీస్ కేజీ చొప్పున దొరుకుతుంది.
పర్ కేజీ 25 రూపీస్ ఉంటుంది.
రూపీస్ కేజీ చొప్పున దొరుకుతుంది, any colour.
Any colour. Nice nice sir. చూసుకోవచ్చు అండి, చాలా మోడల్స్ ఉన్నాయి.
అయితే ఇలా ముగ్గులు వేయరాని వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. ఎందుకంటే ముగ్గున్నా కూడా వాళ్ళకి వేయరావాలి కాబట్టి ఇలా ముగ్గులు వేయడానికి కూడా మన దగ్గర రకరకాల ఇట్లా ప్లేట్స్ ఉంటాయి మన దగ్గర, అచ్చులు.
ప్రాక్టీస్ ఉండాలి. ట్రేస్ కూడా ఉంటాయా?
ఈ 10 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది. 10, 20, 35, 49 ఇట్లా సైజుని బట్టి మనకి రేట్ ఉంటుంది.
ఓకే.
వాటితో పాటు ఇట్లా మీరు డైరెక్ట్ వేసుకోవడానికి ఇలా 10 రూపీస్, 12 రూపీస్, 19 రూపీస్ ఇలా చిన్న చిన్న యాక్సెసరీస్ ఉంటాయి.
అవును.
మీరు వీటితో డైరెక్ట్ చేతితో కూడా ముట్టుకోకుండా డైరెక్ట్ వేసుకోవచ్చు.
సూపర్ సూపర్ అండి. చాలా డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ అయితే ఉన్నాయి.
ఇది ఇంకొక డిజైన్, ఇది 79 రూపీస్, కొంచెం పెద్దగా ఉంటుంది.
ఓకే.
వీటిలో మనం ముగ్గులలో కలుపుకోవడానికి ఇలా చెమ్కీ బొమ్మ, చెమ్కీ ప్యాకెట్లు కూడా ఉంటాయి మన దగ్గర. మీరు ఎందుకంటే కొంచెం షైనింగ్ లుక్ ఉంటుంది, షైనింగ్ లుక్ వస్తుంది, వాటి
షైనింగ్లో ఉంటుంది. అవును. సో ఇవే కాండి చూపించినవి కాకుండా చాలా మోడల్స్ అయితే ఉంటాయి. విజిట్ చేసి అర్థమవుతుందంట వీళ్ళ దగ్గర. సో దాన్ని బట్టి మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. సో అండ్ ఎక్కడి నుంచన్నా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు, డెలివరీ చేస్తారు. బెస్ట్ ఏంటంటే విజిట్ చేస్తే మీకు నచ్చిన ఐటమ్ కలర్ చూసుకొని తీసుకోవచ్చు అనమాట.
చూసుకోవచ్చు.
సో చాలా మోడల్స్ అయితే ఉన్నాయి.
మన దగ్గర Christmas కలెక్షన్స్ మాత్రమే కాకుండా ప్రతి ఈవెంట్కి, ప్రతి అకేషన్కి సంబంధించి ఇంకా ఎన్నో రకాల హౌస్ హోల్డ్ ఐటమ్స్ అనేవి ఉంటాయి మన దగ్గర. అంటే రకరకాల రకరకాల డోర్ మ్యాట్స్ కానీ, ఇలా గ్రాస్ మ్యాట్స్ కానీ, కుషన్ మ్యాట్స్ అన్నీ హోల్సేల్ ధరల్లో ఉంటాయి.
సో ఓన్లీ Christmas ఏ కాదండి, అన్నీ ఉంటాయి అన్నమాట. చూడొచ్చు, డోర్ మ్యాట్స్ అన్నీ హోల్సేల్ ధరల్లో ఉంటాయి కదా సార్? నైస్.
కుషన్ మ్యాట్స్ కానీ, టర్ఫ్ మ్యాట్స్ కానీ, గ్రాస్ మ్యాట్స్ కానీ, లేకపోతే ఇలా మీకు నార్మల్ టవల్స్ కానీ, టర్కీ టవల్స్ కానీ, నాప్కిన్స్ కానీ, ఇలా కిచెన్ సంబంధించిన అన్ని యాక్సెసరీస్ ఉంటాయి.
టవల్స్ అవన్నీ. ఓకే.
గంటెలు కానీ, ఇలా చపాతీ చేసుకోవడానికి కంటైనర్స్ కానీ,
ఎస్, అన్నీ చూపించలేదండి, చాలా పెద్ద స్టోర్. సో అన్ని డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ ఉంటాయి, హండ్రెడ్స్ ఆఫ్ ఐటమ్స్ ఉంటాయి అన్నమాట. అన్నీ చూపించలేము.
ఇలా స్టీల్ సామాను, ఇలా యోగా మ్యాట్స్ కానీ, షెల్ఫ్ కవర్స్ కానీ, ప్లేట్లు కానీ,
ఎస్. Super sir.
ఇలా మీకు అంటే డెకరేషన్ సంబంధించి ఆర్టిఫిషియల్ ఫ్లవర్ ప్లాంట్స్, మీకు గార్డెన్ లవర్స్ అయితే గార్డెన్స్కి సంబంధించిన ప్రతి ఒక్క ఐటమ్ ఇక్కడ ఉంటుంది.
Artificial flowers ఇవన్నీ అన్ని ఐటమ్స్ ఉంటాయి కదా మన దగ్గర.
Flower pots, hanging flower pots, terracotta colour, black colour, multi colour, మీకు గ్రో బ్యాగ్స్ ఉంటాయి. ఇక్కడ ఫౌంటైన్ దగ్గర డెకరేట్ చేసుకోవడానికి ఇలా పీకాక్స్, క్రెయిన్స్, బొమ్మలు, వాటర్ క్యాన్స్ కానీ అన్ని గార్డెన్ టూల్స్ ఉంటాయి మన దగ్గర.
అన్ని గార్డెన్ టూల్స్ కూడా ఉంటాయండి. చూడొచ్చు ఒకసారి, చాలా వరకు ఉంటాయి అన్ని, ప్రతి ఒక్కటి అవైలబుల్గా ఉంటుంది. చూడొచ్చు ఒకసారి.
వాటితో పాటు ఎవరైనా రిటర్న్ గిఫ్ట్స్ ఇవ్వాలనుకున్నా, ఇంట్లో ఇలా హ్యాంగింగ్ చేసుకోవాలనుకున్నా కూడా మన దగ్గర బ్లాక్ మెటల్ ఐడల్స్ అనేవి కూడా దొరుకుతాయి. చిన్న అంటే 149 కలెక్షన్స్ నుంచి పెద్ద పెద్ద 6,000 7,000 వరకు కూడా రేంజ్ ఉంటుంది. మీరు ఒకవేళ ఆర్డర్ ఇస్తే మేము ఆర్డర్ పైన మీకు బ్లాక్ మెటల్ ఐడల్స్ ఒకవేళ బల్క్ క్వాంటిటీ కావాలన్నా కూడా మేము ప్రొవైడ్ చేస్తాము.
నైస్ నైస్ సార్. ఎలా అనేది ప్రొవైడ్ చేసి ఇస్తారు.
వాటితో పాటు ఇలా రకరకాల విస్టీరియా ఫ్లవర్స్ కానీ, లేకపోతే లీఫ్ స్ట్రింగ్స్ కానీ, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ కూడా అన్నీ మన దగ్గర దొరుకుతాయి. వీటితో పాటు మన దగ్గర గిఫ్ట్ ఐటమ్స్ ఉంటాయి.
Yes sir.
Birthday పిల్లలకు సంబంధించి బర్త్డే ఐటమ్స్ కూడా ఉంటాయి, పిల్లలకు సంబంధించిన టాయ్స్ కూడా ఉంటాయి.
Super sir.
చూసారు కదండి ఇప్పటిదాకా ఎన్ని ఐటమ్ Christmas కలెక్షన్ సంబంధించి.
అవును సార్.
అలాగే వీటితో పాటు ఇంకా ఎన్నో ఐటమ్స్ ఉన్నాయి. ఎందుకంటే వీడియో లెంత్ అవుతుందని కొన్ని మాత్రమే చూపించగలుగుతాం కాబట్టి కొన్ని శాంపుల్ ఐటమ్స్ మాత్రమే చూపించాము.
అవును,
మీరు ఒక్కసారి స్టోర్కి విజిట్ చేయండి. స్టోర్కి విజిట్ చేసిన తర్వాత మీరు అన్నీ ఎక్స్ప్లోర్ చేసి మీకు కావాల్సింది కొనుక్కోవచ్చు. మీరు ఇక్కడికి వస్తే మీకు ఎక్కువ అంటే విజిబిలిటీ ఉంటుంది కాబట్టి చూసుకొని కొనుక్కోవచ్చు.
అన్నీ చెక్ చేసుకొని తీసుకోవచ్చు.
ఒకవేళ మీరు రాలేని వారు దూర ప్రాంతాల్లో ఉన్నా కూడా మీరు స్క్రీన్ షాట్ తీసి పంపించినా, లేకపోతే మీరు ఐటమ్ పేరు చెప్పినా కూడా మేము షిప్పింగ్ చేస్తాము. షిప్పింగ్ ఛార్జెస్ అనేవి ఎక్స్ట్రా ఉంటాయి.
ఓకే.
అందరికీ కూడా happy Christmas, happy new year and happy Sankranti.
Happy Sankranti sir. Thank you so much.
Thanks for watching. Bye.
Thank you sir.